రెండు వేల ఇరవై ఐదు ప్రపంచ టాప్ టెన్ ధనవంతులు మరియు వారు చదివిన విశ్వవిద్యాలయాలు. Hi friends, Kick Media YouTube ఛానల్కి స్వాగతం. ప్రపంచంలోని అత్యధిక నెట్వర్త్ సొంతం చేసుకున్న టాప్ టెన్ వ్యక్తులు తమ విజయాలను సాధించడానికి అనేక అడ్డంకులను అధిగమించారు. వారి ప్రతిభ, దృఢ సంకల్పం మరియు కష్టపడి పనిచేయడమే కాదు, వారు చదివిన విశ్వవిద్యాలయాలు కూడా వారి విజయం వెనుక ముఖ్య కారణాలు. ఈ విశ్వవిద్యాలయాలు వారిలో ఉన్న ఆలోచన విధానాలను ప్రేరేపించాయి, కొత్త ఆవిష్కరణలకు దారితీశాయి మరియు ప్రపంచ వ్యాప్తానికి వారిని సిద్ధం చేశాయి. Elon Musk, Jeff Bezos, Mark Zuckerberg వంటి వ్యక్తులు ప్రపంచ స్థాయి సంస్థలను ప్రారంభించి వాటిని నడిపి విస్తరింపజేశారు. వారు ఎంచుకున్న విద్యా సంస్థలు వారిలో సాంకేతికతపై ఉన్న ఆసక్తిని మరింత పెంచాయి. అందరూ టాప్ యూనివర్సిటీల్లో మాత్రమే చదవకపోయినా వారు పొందిన శిక్షణ, పరిజ్ఞానం వారి విజయం సాధనలో కీలకంగా మారింది. కొన్ని సందర్భాల్లో వారు మధ్యలో చదువును ఆపినా తమ కలలను కొనసాగించారు. ముఖ్యంగా టాప్ యూనివర్సిటీల ర్యాంకులు మాత్రమే కాదు, వాటి పాఠశాలలు అందించే ప్రయోగాత్మక పరిసరాలు, సామాజిక నెట్వర్కింగ్ అవకాశాలు, ప్రపంచ దృక్కోణం కూడా వారికి సహాయపడింది. ఈ జాబితాలోని చాలా మంది సాంకేతికత, ఫైనాన్స్ మరియు వినోద రంగాల్లో విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చారు. వారి కథలు సమాజానికి ఇన్స్పిరేషన్గా నిలిచాయి. ప్రతి ఒక్కరూ కేవలం సంపత్తిని కాదు, ప్రపంచంపై వారి ప్రభావం ద్వారా ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. వారికి కల్పించిన విద్యావకాశాలు, శిక్షణ విధానాలు వారి ఆలోచనల్లో విప్లవాత్మక మార్పులకు దోహదం చేశాయి. విద్య ప్రాధాన్యత ఎంత ముఖ్యమో మరియు అది వ్యక్తి జీవితాన్ని ఎలా మారుస్తుందో ఈ జాబితా చూపిస్తుంది. తమ కలలు, ఆవిష్కరణల ద్వారా ప్రపంచంలోని మిలియన్ల మంది జీవితాలను సానుకూలంగా ప్రభావితం చేయడం వీరి విజయగాథల ముఖ్యాంశం. ఈ గొప్ప వ్యక్తుల కథలు నిరూపిస్తాయి, కష్టపడి పనిచేసే ఆత్మవిశ్వాసంతో కలలు సాకారం చేయవచ్చు. ప్రపంచంలో అత్యంత ధనవంతులుగా ఉన్నవారు తమ స్థానాన్ని నిలుపుకోవాలని చూస్తుంటారు. అందులో భాగంగా చాలా మంది తమ సృజనాత్మకతకు, నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటారు. అందుకు తమ విద్యాభ్యాసం ఎంతో తోడ్పడుతుంది. ప్రపంచంలోని టాప్ టెన్ ధనవంతుల విద్యార్హతలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎలన్ మస్క్ నికర విలువ నాలుగు వందల బిలియన్ డాలర్లు. కంపెనీలు Tesla, SpaceX. University of Pennsylvania arts in physics, science in economics విభాగంగా బ్యాచిలర్స్ పూర్తి చేశారు. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ నుంచి మెటీరియల్ సైన్స్లో పిహెచ్డి ప్రోగ్రాంలో చేరిన కొన్ని రోజులకు ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను కలిసి తన వ్యాపారాలు ప్రారంభించారు. జెఫ్ బెజోస్ నికర విలువ రెండు వందల ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లు. కంపెనీలు అమెజాన్. ప్రిన్స్టన్ విశ్వవిద్యాలయం నుంచి Bachelor of Science in Electrical Engineering and Computer Science పూర్తి చేశారు. mark zuckerberg నికర విలువ రెండు వందల పదకొండు పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్లు. కంపెనీలు మెటా, ఫేస్బుక్. హార్వర్డ్ యూనివర్సిటీలో సైకాలజీ, కంప్యూటర్ సైన్స్ చదివారు. లారీ ఎల్లిసన్ రెండు వందల నాలుగు పాయింట్ ఆరు బిలియన్ డాలర్లు. కంపెనీలు Oracle. University of Illinois at Urbana Champaign నుంచి ప్రీ మెడికల్ స్టూడెంట్గా చేరాడు. కానీ డిగ్రీ పూర్తి కాకముందే చదువు ఆపేశాడు. తరువాత కొంతకాలానికి యూనివర్సిటీ ఆఫ్ చికాగోలో ఫిజిక్స్, మ్యాథమెటిక్స్ చదివినా గ్రాడ్యుయేషన్ పూర్తి చేయలేదు. బెర్నార్డ్ ఆర్నాల్ట్ అండ్ ఫ్యామిలీ నికర విలువ నూట ఎనభై ఒకటి పాయింట్ మూడు బిలియన్ డాలర్లు. కంపెనీలు L V M H, Louis Vuitton, Moet Hennessy. Ecole Polytechnic Institute నుంచి Bachelor of Arts and Science in Engineering పూర్తి చేశారు. లారీ పేజ్ నికర విలువ నూట అరవై ఒకటి పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లు. కంపెనీలు గూగుల్. యూనివర్సిటీ ఆఫ్ మిచిగాన్ నుంచి Bachelor of Science in Computer Engineering చదివారు. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ నుంచి కంప్యూటర్ సైన్స్లో మాస్టర్ పట్టా పొందారు. సెర్గీ బ్రిన్ నికర విలువ నూట యాభై బిలియన్ డాలర్లు. యూనివర్సిటీ ఆఫ్ మేరీల్యాండ్ నుంచి Bachelor of Science in Mathematics and Computer Science పూర్తి చేశారు. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ నుంచి కంప్యూటర్ సైన్స్లో పీహెచ్డీ చేశారు. వారెన్ బఫెట్ నికర విలువ నూట నలభై ఆరు పాయింట్ రెండు బిలియన్ డాలర్లు. కంపెనీలు Berkshire Hathaway. University of Nebraska నుంచి Bachelor of Science in Business అడ్మినిస్ట్రేషన్లో పట్టా పొందారు. కొలంబియా యూనివర్సిటీ నుంచి ఎకనామిక్స్లో మాస్టర్స్ పూర్తి చేశారు. స్టీవ్ బామర్ నికర విలువ నూట ఇరవై ఆరు బిలియన్ డాలర్లు. కంపెనీలు మైక్రోసాఫ్ట్. హార్వర్డ్ యూనివర్సిటీ విశ్వవిద్యాలయంలో Arts in Applied Mathematics and ఎకనామిక్స్లో bachelors degree చదివారు. స్టాన్ఫోర్డ్ గ్రాడ్యుయేట్ స్కూల్ ఆఫ్ బిజినెస్లో చేరారు. కానీ మైక్రోసాఫ్ట్లో ఉద్యోగం రావడం వల్ల చదువు మధ్యలోనే ఆపేశారు. జెన్సెన్ హువాంగ్ నికర విలువ నూట ఇరవై పాయింట్ రెండు బిలియన్ డాలర్లు. కంపెనీలు ఎన్విడియా. ఒరెగన్ స్టేట్ యూనివర్సిటీలో Bachelor of Science in Electrical Engineering పూర్తి చేశారు. స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయం నుంచి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో మాస్టర్స్ పూర్తి చేశారు. ఈ జాబితాలోని పది మంది వ్యక్తుల విజయగాథలు విద్యా ప్రాధాన్యతను మరియు కష్టపడే తీరు ఎలా మార్పును తీసుకురావచ్చో చెప్పేవి. వారిలో చాలా మంది టాప్ యూనివర్సిటీలలో చదివి తమ ప్రతిభను వెలుగులోకి తెచ్చారు. విద్యా వ్యవస్థ వారి ఆలోచన శక్తిని పెంచడం ద్వారా వారికి విజయ మార్గాన్ని సుగమం చేసింది.
ఎలాన్ మస్క్ నుంచి జెన్సన్ హువాంగ్ వరకు ప్రతి వ్యక్తి తమ రంగంలోనే ప్రత్యేకతను సాధించి ప్రపంచంలో చరిత్ర సృష్టించారు. కేవలం సంపదను సంపాదించడం కాకుండా తమ ఆవిష్కరణల ద్వారా ప్రపంచాన్ని ముందుకు తీసుకెళ్లే మార్గదర్శకులుగా మారారు. వారి కథలు స్ఫూర్తిదాయకమైనవిగా నిలిచి నేటి తరాలకు ప్రేరణగా ఉంటాయి. వారిలో కొందరు మధ్యలో విద్య నుంచి తప్పుకోవాల్సి వచ్చినా తమ కలల కోసం ఆపకుండా ప్రయత్నాలు కొనసాగించారు. వీరు మనకు విద్య యొక్క ప్రాధాన్యతను చెప్పడమే కాదు, దానికి తోడు వ్యక్తిగత శ్రద్ధ, కలలపై నమ్మకం, కష్టపడి పనిచేసే ధోరణి కూడా అవసరమని తెలియజేస్తుంది. ప్రపంచంలోని అనేక సమస్యలను వారు పరిష్కరించగలిగారు. సాంకేతికత, వ్యాపార రంగాల్లో విప్లవాలు తీసుకువచ్చారు. వారి విజయం మంత్రం ఒకటే: సరైన దిశలో శ్రమించండి, అవకాశాలను వినియోగించుకోండి, ప్రపంచాన్ని మార్చగలిగే కలలు కనండి. ఇలాంటి విజయగాథలు ప్రతి వ్యక్తిని తమ జీవితంలో కొత్త ఆశలతో ముందుకు నడిపిస్తాయి. విద్య, శ్రద్ధ మరియు కృషి కలిసి వస్తే అసాధ్యమైనది లేదని ఈ పది మంది వ్యక్తులు నిరూపించారు. వీరి విజయాలు మనందరికీ ఒక స్పష్టమైన సందేశాన్ని ఇస్తాయి. కలలు చూసే ధైర్యం కలిగి వాటిని సాధించడానికి నిబద్ధతతో కృషి చేయండి. ఈ వీడియోలో చెప్పిన ఈ టాప్ టెన్ మెంబర్స్లో మీకు ఎవరి ఇన్స్పిరేషన్ అనేది కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.